దానికి మనమేం చేయగలం? ఏమీ చేయలేం.
సార్
ఏమీ చేయలేదు సార్. సార్
ఏమైంది sir?
Something important. Joint commissioner Sarangapani వచ్చారు. ఏదో ముఖ్యమైన విషయమే అయి ఉంటుంది.
Sir
sir Subhash, కొత్త S I, crime branch.
thank you sir.
వస్తా చంద్రం.
Okay sir.
అంతేనంటారా?
అది మనం.
ఏమో సార్.
సుభాష్, ఆ red building suicide case ఫైల్స్ అన్ని తీసుకుని లోపలికి రా.
Sir yes sir, follow చేస్తున్నాను. Sure sir. Sir
ఈ కేసు ఇంకో టీంకి వెళ్తుంది. నీకు ఇంకో కేసు ఇస్తాను, ఇక మీద నువ్వు దాన్ని ఫాలో చేయి.
సార్ ఇంకో రెండు రోజులే సార్, అలాగే నేను కేసు ఫినిష్ చేస్తాను.
అది సూసైడ్ అని రిపోర్ట్ వచ్చిందిగా, నేను చెప్పింది మాత్రం చెయ్యి. ఆహార శాఖ మంత్రికి హత్యా బెదిరింపులు వస్తున్నాయంట, అదేంటో విచారించు. రేపు పొద్దున్నే ఫస్ట్ ఆయన ఇంటికి వెళ్ళిపో. ఏంటి
సార్, ఈ కేసుని ఎవరు ఫాలో చేయబోతున్నారో తెలిస్తే కొన్ని ముఖ్యమైన లీడ్స్ని వాళ్ళకి పాస్ చేద్దామని.
సుభాష్, మీరు ఐపీఎస్ చదువుతున్నారని నాకు తెలుసు. మీరు ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి నాకు పై అధికారిగా వచ్చాక నేనేం చేయాలో ఆర్డర్ అయ్యండి, అప్పుడు నేను చేస్తాను. ఇప్పుడు నేనేం చెప్తున్నానో అది మాత్రం చాలు. ఈ స్టేషన్లో మీరు వట్టి ఎస్ఐ, అది మర్చిపోకంటే వెళ్ళండి.
అబ్బా సార్, ఆహార శాఖ మంత్రి ఇల్లు ఎంత పాలిష్డ్గా ఉందో చూసారా? బియ్యం మూటల డబ్బుతో కట్టుంటాడు. అక్కడ కూర్చున్నారు చూసారా, అందరూ చెంచాగాళ్లే. కానీ కిరిగితే ఎంత బిల్డప్ ఇస్తారో చూడండి. ఆ గురుగారు <laughs> ఎలా ఉన్నారు?
రండి
ఏంటి ఈ మధ్య స్టేషన్ వైపే రావడం లేదు?
సార్. అన్నింట్లో ఎవడో పది రోజులుగా రాత్రులు గుడ్లు సిరుతున్నాడు.
అయ్యయ్యో,
ఇల్లంతా ఒకటే వాసన సార్. వాడు మా చేతికి చిక్కకుండా తిరుగుతున్నాడు సార్. వాణ్ణి పట్టుకోవడానికి మిమ్మల్ని రమ్మన్నాం సార్. ఏంటయ్యా వెళ్ళిపోతున్నారు?
దాని గురించి మాట్లాడడానికి వెళ్తున్నారు.
చెప్పండి గోపి.
రెడ్ బిల్డింగ్లో మీరిచ్చిన టైంలో ఒకే నంబర్ ఐదు సార్లు యాక్టివేట్ అయింది సార్. ఆ నంబర్ డీటెయిల్స్ మీకు మెసేజ్ చేశాను.
ఓ thank you.
ఎవరు? బార్ బాలాజీయా? బార్లో గుడ్లు అమ్ముడు పోవట్లేదని ఎవరికొచ్చి కొట్టారా?
నేను టూ టౌన్ క్రైమ్ బ్రాంచ్ ఎస్ఐని మాట్లాడుతున్నా.
మీకు సందేహంగా ఉందా? చెప్పండి సార్, కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
రెడ్ బిల్డింగ్ మర్డర్ కేసు విషయంగా మీతో మాట్లాడాలి.
దాంతో పాటు ఇంకెవరైనా వచ్చారా?
Will be here for twenty minutes.
గుడ్లు విసిరారా?
అదే కదా.
సార్ ఇప్పుడు వచ్చేస్తారో మాట్లాడదాం. సార్.
ఎవరు మీరు? ఏం కావాలి?
అభిజిత్ రమ్మన్నారు.
I'm crime branch S I Subhash.
ఏంటి విషయం?
Red building murder case విషయంగా మీతో కొంచెం మాట్లాడాలి.
ఆ కేసుని నువ్వే డీల్ చేస్తున్నావా? దాన్ని డ్రాప్ చేయమని చెప్పాగా, మళ్ళీ ఎందుకు వచ్చావు?
Okay okay, I got it. డబ్బు కావాలా? మూడు పూట్ల ఫుడ్, ఒక సొంతిల్లు, పెళ్ళి, పిల్లలు, ఇదే ఒక మామూలు మనిషి సంతోషం. కానీ మేమంతకు మించి మా సంతోషం ఏంటో చూడు. ఎంజాయ్.
తను ఓకే చెప్పుంటే తను అసలు టచ్ చేసేవాడమే కాదు. కానీ తను ఏడ్చి గోల చేసింది చూసావా, అదే ఇంట్రెస్టింగ్.
నెక్స్ట్ క్లిప్ చూడు, ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఎంజాయ్ చేసి చూస్తున్నా ఏంటి? మూడొస్తుందా?
ఏయ్, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నేను ఎవరిని, మా నాన్న ఎవరో తెలుసా నీకు?
ఎరా, ఈ డబ్బు గలలో పిల్లలెవరికి వాళ్ళ అబ్బాయి ఎవరో తెలీదా? ఎప్పుడు చూసినా మా నాన్నెవరు మా నాన్నెవరని. ఓ పంచే, సపోజ్ నువ్వు ఈ కేసు నుంచి రిలీజ్ అయితే నీ నెంబర్ ఇవ్వు, కనిపెడతాను. ఇప్పుడు మూసుకుని నాతో స్టేషన్కి రా.
ఏయ్,
రే, మేం బయటికి వచ్చాక నిన్ను
ఏంటి బయటికి వస్తేనా? Section three seventy six D and three not two non bailable. అర్థం కాలా? ఇరవై సంవత్సరాలు మీ చేత జైలు కూడా తినిపించకుండా వదిలిపెట్టాను.
ఏంటి ఇరవై సంవత్సరాలు జైల్లోనా? ఇరవై నిమిషాలు, జస్ట్ ట్వంటీ మినిట్స్ నీ వల్ల అయితే ఈ లాకప్ లో ఉంచి చూద్దాం.
సార్
నిన్ను అసలు నువ్వేమనుకుంటావా? ఎందుకే వీళ్ళు అరెస్ట్ చేశావు?
sir red building Parvathi murder కేసులో సార్, ఈ ఒక్క కేసే కాదు, ఎంతో మంది అమ్మాయిల మర్డర్ కేసులో క్రిమినల్స్ వీళ్ళే అని ప్రూవ్ చేసే వీడియోస్ నా దగ్గర ఉన్నాయి సార్.
నిన్న కేసు జోలికి వెళ్ళదని చెప్పానుగా. ఊరికి నోటుకు వాక్కయ్యా. సార్
Sir
ఈ స్టేషన్కి నువ్వు ఇన్స్పెక్టర్వా నువ్వు ఇన్స్పెక్టర్వా?
లేదు సార్, నేను చెప్పాను సార్, కానీ వీడే.
On what basis did you arrest them? ఆ నలుగురు కుర్రాళ్ళ ఫాదర్స్ ఈ సొసైటీలో ఎంత పెద్దవాళ్ళో నీకు తెలుసా? ఆ వీడియో ప్రూఫ్ చూపించు.
yes sir. Sir passcode
double four double five brother.
sir sir auto delete అవుతుంది సార్. సార్ సార్ నేను కళ్ళారా చూశాను sir.
ఎవిడెన్స్. I said evidence. ఓ హంతకుడు దానికి సంబంధించిన ఎవిడెన్స్ని ఫోన్లో పెట్టుకుంటాడా? ఇడియట్.
నువ్వు స్టేషన్లో ఉండి కూడా నా కొడుకు ఇంకా లాకప్లో ఉన్నాడు.
లేదు, చిన్న తప్పు జరిగిపోయింది, నేను చూసుకుంటాను.
నేను కలెక్టర్ నన్ను ఏమాత్రం మర్యాద లేకుండా నా కొడుకును కొట్టి లాకప్లో పెట్టాడు. అది నువ్వు చూస్తూ ఊరుకున్నావు. హోమ్ మినిస్టర్తో చెప్పమంటావా లేదా సీఎంతో మాట్లాడించమంటావా? క్లియర్ చేసి పిల్లల్ని త్వరగా పంపించు.
వాళ్ళని రిలీజ్ చేయి.
Sir sir still I can prove it sir.
It's an order. వాడిని సస్పెండ్ చేయి.
You are suspended. నిన్ను ఉద్యోగం నుంచి పీకేసి ఉండాలి, వదిలేశా.
We said twenty minutes, but just fifteen minutes bro. అది మా రేంజ్.
ఎవిడెన్సా? నువ్వు చచ్చావురా.
ఈ రోజుని మా లైఫ్లో మర్చిపోలేని రోజుగా చేశావు. ఈ రోజు నుంచి ఒక్కో రోజుని నీ లైఫ్లో నువ్వు మర్చిపోలేవు.
అభిజిత్, కమ్. సార్ ఇంకేం మాట్లాడుకో, ముందు ఇంటికెళ్ళు. తెల్లవారితే గృహప్రవేశం, ఆ పనులు చూడు.
సార్, ఈ పనులు కాస్త వాయిదా వేయండి సార్. ఏదైనా ఎల్లుండి చూసుకోవచ్చు.